Good morning respected senior and junior advocates. నేను గంధం శివ advocate. నిన్న హన్మకొండ ట్రాఫిక్ సిఐ గారు సీతారెడ్డి అనేట ఆయన నన్ను ఏడు గంటల పది నిమిషాలకు కొడితే చెవు పలిగింది. ఈ చెవు పలిగింది అనవసర అను- అనుకోకుండా ఈ చెవు పలగడం మూలంగా నేను చాలా ఇబ్బందులకు గురవుతున్నా. నిన్న నైట్ అతని మీద police స్టేషన్లో పిటిషన్ ఇచ్చాను. హన్మకొండ police స్టేషన్లో police వారు నా పిటిషన్ తీసుకొని సన్నిహిత రిసిప్ట్ ఇచ్చారు. అడగంగా అడగంగా ఇచ్చారు. ఆయన ఆయనే నా మీద three fifty three B N S one thirty two కింద కేసు ఫైల్ చేసి, అంటే police డ్యూటీస్ని అబ్స్ట్రక్ట్ చేస్తున్నాడు అని చెప్పేసి నా మీద ఫాల్స్ అలిగేషన్ చేసి ఎఫ్ఐఆర్ చేసిండు. నేను ఇచ్చిన పిటిషన్ని మాత్రం police వాళ్ళు సన్నిహిత రిసిప్ట్ మాత్రం ఇచ్చి ఊరుకోవడం జరిగింది. ఇన్వెస్టిగేషన్ అండర్ ప్రాసెస్లో ఉన్నదని చెప్పని అంటున్నారు. అదే ఒక సిఐకి అయితేనేమో ఆయన ఇచ్చిన పిటిషన్ మీద ఇమీడియట్లీ ఎఫ్ఐఆర్ చేస్తేనేమో, నా నా మీదనేమో నేను నేను ఇచ్చిన పిటిషన్ మీద ఎఫ్ఐఆర్ చేయకుండా హన్మకొండ సిఐ గారు సతీష్ గారు చాలా నిర్లక్ష్యంగా ప్రవర్తించారు. అదేవిధంగా ఈ సిఐ సీతారెడ్డి అనేట ఆయన ఆ, ఏమ ఏమన్నా నేను ఒకవేళ నేరం చేస్తే సీసీ ఫుటేజ్లలో చూడండి, ఆ, కమాండ్ కంట్రోల్ సిపి కింద కమాండ్ కంట్రోల్ ఉంటుంది కాబట్టి ఆ సీసీ ఫుటేజ్ తెప్పించేసి నా తప్పేమన్నా ఉంటే, సంబంధించిన నా తప్పుంటే ఖచ్చితంగా నా పైన చట్టరీత్యా చర్య తీసుకోవడానికి మీకు అధికారం ఉంది. కాకపోతే సిఐ చేసినటువంటి హీనస్, ఆ అత్యంత దారుణంగా ప్రవర్తించి, అవమానించి, కొట్టి, లంజా కొడక నువ్వు lawyer అయితే ఇందిరా అని చెప్పేసి నా యొక్క చెవు పలగొట్టి, ఇష్టం వచ్చినట్టు కడుపులో గుద్ది, ఆ అటో ఇద్దరు ఇటో ఇద్దరు నా చేతులు అంచి ఆ, గట్టిగా పట్టుకొని నన్ను జీబులు ఎక్కించి, బలవంతంగా నన్ను జీబులో కూడా కొట్టి హన్మకొండ police స్టేషన్ తీసుకుపోయి నన్ను నానా రకాలుగా ఇబ్బందులు చిత్రహింసలు గురి చేసినటువంటి వ్యక్తిపై చట్టరీత్యా చర్య తీసుకో పోయినట్లయితే ఇది మన advocate ఆ వృత్తికే ఒక కళంకంగా మారడానికి అవకాశం ఉందని చెప్పి మీ అందరికీ నా యొక్క రిక్వెస్ట్ చేస్తున్నా. దయచేసి ఇది మీరు ఒకసారి ఆలోచించాల్సిన అవసరం ఉందని చెప్పి మీ అందరికీ ప్రాధేయపడుతూ విజ్ఞప్తి చేస్తున్నా. ఇది నాకు జరిగినటువంటిది అది కాదు. ఒకవేళ నేను క్రిమినల్గా నాకు ఇంటిమిడేషన్ అంటే క్రిమినల్ ఇంటిమిడేషన్ ఉన్నట్లయితే నా మీద యాజ్ పర్ the లా మీరు చేసుకోవచ్చు, పోలీస్కి అది అది ఉన్నది. కానీ పోలీసే దాన్ని ఒక క్రిమినల్గా ప్రవర్తిస్తే మరి ఎవరు చూడాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ఒక్కసారి ఆలోచించాల్సిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా.
Thank you.